Friends, welcome to Archana's Kammani Ruchulu. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సరే, ప్లేట్లో క్యాబేజీ క్యారెట్ పెట్టాను తరిగి. ఇప్పుడు ఏం చేద్దామంటే, మనం వేస్ట్గా ఒక్కొక్కసారి చపాతీ మిగిలితే పడేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మనం ఇంట్లో పిల్లలకి లంచ్ బాక్స్ కట్టిస్తాం కదండి చపాతీ, అప్పుడు వాళ్ళు తినరు కదా, తినకోకుండా వెనక్కి తెచ్చేస్తారు. అవి గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా, వాటిని మనము పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇప్పుడు కొత్తగా వెరైటీగా చేద్దాం. కొత్తగా ఏం లేదండి, చాలామంది చేస్తున్నారు, కానీ మనం కొంచెం డిఫరెంట్గా చేద్దాం. అన్నీ కట్ చేసి అలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెము క్యాబేజీ క్యారెట్ కూడా వేసేద్దాం. ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. బటర్తో చేసినా కూడా బాగుంటుంది. మనం బటర్ అన్నీ అవైలబిలిటీ లేనప్పుడు ఇలా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. చిన్న వెల్లుల్లి రెబ్బలండి అవి, ఒక 3-4 చిన్న కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం హాఫ్ మగ్గితే చాలండి, మరి పూర్తి మగ్గించాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం పసుపు వేసి ఫ్రై చేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉందండి ఇది మాత్రము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే. ఇప్పుడు కట్ చేసుకున్న చపాతీ ముక్కలన్నీ వేసేద్దాం. ఇలా మిగిలిపోయిన చపాతీతోనే ఇంకొక రెసిపీ కూడా మీకు చేసి వీడియో పెడతానండి, కొంచెం డిఫరెంట్గా. అది మొత్తం అంతా అలా కలిపేసుకుందాము. అలాగే కారం మీ స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం గరం మసాలా, అలాగే చాట్ మసాలా హాఫ్ టీ స్పూను, తర్వాత కొంచెం జీలకర్ర పొడి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేను ఒక్కొక్కసారి ఎక్కువ చపాతీలు చేసి పక్కన పెట్టి కూడా ఇలా చేస్తాను. కొంచెం గట్టిగా అయినప్పుడు చేస్తే బాగుంటాయి. మనం ఫ్రై చేసే లోపు అవి కొంచెం సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు టమాటా కెచప్ వేద్దాము. నేను టాటా బ్రాండ్ వాడుతున్నాను, మీరు ఏ బ్రాండ్ అయినా ఓకేనండి. ఇది ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, వేస్తే కానీ పిల్లలకి చాలా టేస్టీగా ఇష్టంగా తింటారు కదా కెచప్ అంటే. కాబట్టి ఒక టీ స్పూన్ అంతా, హాఫ్ టీ స్పూన్ అంతా సోయా సాస్. ఇది కూడా ఉంటేనే వేసుకోండి, లేకుంటే లేదు. లేకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా పిల్లలు వచ్చేసే టైం అయింది. ఇప్పుడు ఏం చేసినావమ్మా టిఫిన్ స్నాక్స్ అంటారు. ఇంకా నూడిల్స్, చపాతీ నూడిల్స్ చేస్తున్నాను నాన్న అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే నువ్వులు అండి, తెల్ల నువ్వులు ఒక టీ స్పూన్ అన్ని వేసి కలిపేసుకుందాము. సాల్ట్ కూడా వేయండి టేస్ట్కి తగినంత, ఎందుకంటే ఆల్రెడీ మనం చాట్ మసాలా వేసింటాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి సాల్ట్. ఇంకా కొత్తిమీర చల్లితే బాగుండదు. ప్రతి దాంట్లోకి మనము అన్నిటికీ కొత్తిమీర ఎక్కువ వేసినా కూడా ఫ్లేవర్ కొందరికి నచ్చదు కాబట్టి నేను వేయట్లేదు. మీకు ఇష్టం అనుకుంటే మీరు వేసుకోవచ్చు.
ఒక నిమిషం మూత పెట్టేసి తీసేద్దాం. చాట్ మసాలా బదులు మ్యాగీ మసాలా అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. ఇంకా మా పిల్లలు వెయిట్ చేయలేకపోతున్నారు, ఆకలి ఎక్కువ వేసేస్తుందంట కాబట్టి తొందరగా చేసేస్తున్నాను. దీనికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ అంతే 10 మినిట్స్లో అయిపోతుంది. దానిపైన టమాటా కెచప్ వేస్తున్నాను డెకరేషన్ కోసం, ప్లస్ టేస్ట్ కూడా పిల్లలు ఇష్టంగా ఉంటుంది కాబట్టి పైన అలా వేసేస్తున్నాను. అంతేనండి, చపాతీ నూడిల్స్ రెడీ. చూసారా, భలే టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much.